Welcome to Journalist Time, Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలోని చిన్నమర్రివీడు గ్రామంలో బోయ సింధుకు చదువుకోవాలని ఆశ బలంగా ఉంది. కానీ కుటుంబ వలస వెళ్ళినప్పుడు వాళ్ళకు చదువుకోవడానికి, అమ్మాయిని చదివించడానికి చాలా ఇబ్బందులను ఎదుర్కొనేవాళ్ళు. కూలి పనులు చేసుకొని వలసలకు వెళ్ళి బతికే వాళ్ళకి ఈ అమ్మాయి ఊర్లోనే ఉండి చదువుకుంటూ ఉంటుంది. స్కూల్లో కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్తుంది. కానీ ఏదైనా హాస్టల్లో చేర్పిస్తే తమ పిల్లకు మాకు బాగా ఉంటుందని ఆలోచన చేసి గోనెగండ్ల కస్తూర్బా స్కూల్కి వెళ్ళి సీటు అడిగారు. కానీ ఆన్లైన్లో అప్లై చేశాను, ఇక్కడ సీటు వస్తుందని వారు తెలిపారు. కానీ అవి వల్ల మనకు తెలియవు, మాకు ఏమి చేయాలో తెలియక కొంతమంది తెలిసిన వ్యక్తుల ద్వారా మీడియాకు సమాచారం అందించాము. వారు ప్రచురించిన కథనాలకు స్పందించిన అధికారులు నిన్న గ్రామానికి వెళ్ళి ఎంఈఓ రామాంజనేయులు, హెచ్ఎం స్వర్ణలత వారితో మాట్లాడి వారి కుటుంబ పరిస్థితులను తెలుసుకొని ఆ అమ్మాయిని గోనెగండ్ల కస్తూరిబా హాస్టల్లో చేర్పించారు. ఇందుకు సహకరించిన విద్యాశాఖ ఏడీ శ్యాముల్ పాల్కి, రామాంజనేయులకు, స్వర్ణలతకు, మీడియా మిత్రులకు అందరూ వారి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
This paragraph. First we have written what is the name of the girl in this paragraph. Second question is what is the name of the boy in this paragraph.
పలు పత్రికల్లో బోయ సింధు అనే అమ్మాయి చిన్నమర్రివీడు జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతుంది, 9th class. అమ్మాయికి తల్లిదండ్రులు ఇంట్లో ఉండరు, నాకు చదవడం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పత్రికల వాళ్ళు అమ్మాయి యొక్క సమస్యను ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపైన గౌరవ డిఇఓ గారు కూడా స్పందించి మేము కూడా ఆ విషయాన్ని అమ్మాయి యొక్క స్థితిగతులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసి ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులతో కలిసి అమ్మాయి గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. వారు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండడం వల్ల సీజన్లో వాళ్ళు వలస వెళ్తాము కాబట్టి మా అమ్మాయి ఒక్కతే కూతురు, ఇంట్లో అమ్మాయి ఒక్కతుంటే రకరకాల ఎదిగినటువంటి అమ్మాయి సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో హాస్టల్ కావాలనే ఉద్దేశంతో కేజీబీవీ గోనెగండ్లను సంప్రదించారట. అక్కడ సీట్ రాలేదు. ప్లస్ మోరెవరు వారికి తెలియక అప్లై కూడా ఈ సంవత్సరం చేయలేదు. అమ్మాయి రెగ్యులర్గా చదువుతుందని ప్లస్ రెగ్యులర్గా స్కూల్కి వస్తుందనే విషయాన్ని సంబంధిత క్లాస్ టీచర్లు, ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. అమ్మాయి చదువు పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో గౌరవ డిఈఓ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు అమ్మాయిని ఏదైనా కేజీబీలో వేద్దాము, అమ్మాయి చదువుతారంటే గోనెగండ్ల కేజీబీలో కూడా అడ్మిషన్ ప్రొవైడ్ చేయండి అని చేద్దామని చెప్పారు. సో దానికి అనుగుణంగా అమ్మాయి యొక్క పరిస్థితులు అర్థం చేసుకుని గౌరవ డిఈఓ గారు చెప్పినటువంటి ఆదేశానుసారము అమ్మాయిని కేజీబీవీ పాఠశాలలో చేర్పించగలుగుతాము. ఇట్లు గోనెగండ్ల ఎంఈఓ రామాంజనేయులు.
మాది గోనెగండ్ల మండలం చిన్నమరోడు గ్రామము. అయినా మా పాప, మా అన్న గోవిందు గారి కూతురు, ఒక్కగాను ఒకటే పాప, గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. ఆ పాపని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నందుకు మేము బయటికి వలసలకు పోలేక ఆ పాప నుండి మేము ఇబ్బంది పడుతున్నాం. ఆ ఇబ్బంది పడుతున్నాం కాబట్టే మాకు కస్తూర్బాయిల సీటు కావాలని, మా పాప అక్కడ స్వేచ్ఛగా చదువుకుంటుందని కోరుకుంటున్నాం. అయినా మా గ్రామంలో ఉన్న సారులు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి, ఎంఈఓ సార్ అయితేనేమి మాకు మనసాసిగా సహకరించినారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పాపకి కస్తూరు హాస్టల్లో సీటు వస్తే మేము కోరుకుంటున్నామని ఈ మీడియా మిత్రంగా తెలుపుకుంటున్నాం. చిన్న మరివీడు. మా అన్న పేరు గోవిందు, మా వదిన పేరు పార్వతమ్మ, పాప పేరు చిందు. మా పాప ఇప్పుడు ఇక్కడ నైన్త్ క్లాస్ 8 అయిపోయి 9వ తరగతికి జాయిన్ అవుతుంది. అందుకు కాబట్టి కస్తూర్బాయిలు ఇడిస్తే మేము వలసలు పోవడానికి మాకు స్వేచ్ఛగా ఉంటుందని ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మా పాపని హాస్టల్లో చేర్చుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గోనెగండ్ల కేజీబీవీ స్కూల్ను మరి ప్రత్యేకంగా సందర్శించవలసిన సమయం వచ్చింది. నిన్నటి దినాన మరి కలెక్టర్ గారు, DO గారికి ఇచ్చిన ఆదేశాల మేరకు చిన్న మరవీడులో సింధు అనే పాప 9th class అవుతుంది. మరి ఈ పాప 3 రోజులు స్కూల్కి వెళ్తుంది, పనికి వెళ్తుంది, 3 రోజులు స్కూల్కి వస్తుందని ఒక శీర్షిక కథనం వార్తాపత్రికలు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు అదే పనిగా మన ఎంఈఓ గారు 1 and 2 Gonegandla గారు వెళ్ళి చిన్నమరివీడుకి వెళ్ళి ఈ పాప వాళ్ళ ఫ్యామిలీతో ఈ పాపతో మాట్లాడినారు. కానీ తెలిసిన విషయం ఏమిటంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే పాప ఉంది, వాళ్ళు వలసకు పనులకు వెళ్తుంటారు కాబట్టి ఈ పాప చదువు మీద చాలా ఆసక్తి ఉంది కాబట్టి హాస్టల్ ఉండాలని వాళ్ళందరూ ఆ పాప అడగడం బట్టి ఆ విధంగా వాళ్ళు ఎంఈఓ గారు దర్శించి ఆ వాళ్ళ హౌస్ని, ఆ పాప కూడా నేను హాస్టల్ నుండి చదువుకుంటాను, బాగా చదువుకుంటానని ఒక కాన్ఫిడెన్స్తో తను చెప్పింది. అందుకని మరి కలెక్టర్ గారు, DO గారు ఆదేశాల మేరకు వచ్చాము. మీరు ఈ పాపను కూడా ఇప్పుడు ఈ ఈ కేజీబీ స్కూల్లో 9th క్లాస్లో చేర్పించడం జరిగింది. ఈ పాప కూడా తనతో మాట్లాడుతున్నప్పుడు తను తప్పకుండా చదువుతాను, మంచి మార్కులు తెచ్చుకుంటా అంటుంది. అదే టైంలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది ఆ పాప. కాబట్టి ఈ పాపని చేర్చడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు ఒక సేఫ్టీగా ఫీల్ అవుతున్నారు. అదే సమయంలో ఈ పాప కూడా డెఫినెట్గా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని అన్ని రంగాల్లో తను తప్పకుండా రాణిస్తుంది. దీని వెనక మన ఎంఈఓ గారు మరి 1 and 2 Gonegandla వారు ఎంతో కృషి చేసి వాళ్ళు తీసుకునే ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ హాస్టల్ చేర్పించారు. కాబట్టి మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, మరి DO గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిస్తున్నాం. ఈ పాపకి సీటు స్పెషల్గా ఒకటి అనుగ్రహ ఇక్కడ ఇవ్వడం ద్వారా ఈ పాపకి ఎంతో నాణ్యమైన విద్యను కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పాప అన్ని రంగాల్లో తప్పకుండా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. Thank you.